హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ రోజు అయితే మేమైతే పండుగ వస్తుందని మా పిల్లలకు మేమందరం అయితే బట్టలు అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇగో మా చిన్న అమ్మాయికి అయితే బట్టలు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చింది. మా అమ్మాయి కూడా చాలా మంచిగా సెట్ అయింది అనమాట. ఇది ఒక డ్రెస్, ఇదేమో డైలీ వారికి అని ఇది ఒక డ్రెస్ తెచ్చుకున్నాం. ఇది కూడా చాలా స్మూత్గా మెత్తగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదేమో మా చిన్న బాబుకు, ఇదేమో మా రెండో బాబుకు. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, మెత్తగా స్మూత్గా చాలా బాగుంది బట్ట. ఇది ఒక డ్రెస్, ఇది కూడా మా బాబుకే ఫ్రెండ్స్. రెండు తెచ్చినాం అనమాట వానికి. చాలా మంచిగా ఉంటాయి, వేసి కూడా చూసినాము, చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది ఒక డ్రెస్. ఇదేమో మా పెద్ద అబ్బాయికి. ఇంతకు ముందుకే 15 రోజుల ముంగటనే మా సార్ అయితే రెండు డ్రెస్సులు అయితే తీసుకొచ్చిండు. అందుకే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఒకటే తెచ్చినాము, ఎందుకంటే ఇంతకు ముందు కూడా తీసుకున్నాం కాబట్టి. ఇదేమో మా సార్కు రామరాజ్. ఇది కూడా మా సార్కే, చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్ అసలు. ఇదేమో నాకు ఫ్రెండ్స్ చీర, చాలా మంచిగా నాకైతే చాలా బాగా నచ్చింది. మా సార్ కూడా నచ్చింది అనమాట. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా మంచిగా నచ్చింది నాకైతే. మా సార్ అయితే నాకైతే రెండు తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఇగో ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఒకటి తీసుకుంటే రెండు తీసుకో అని చెప్పిండు, నేనైతే రెండు తీసుకున్నా ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ అయితే చేసి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చినాయి. టవల్ కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. టవల్ ఉన్నాయి కానీ అవి ఇంకా ఎట్లా బట్టలు అయితే తీసుకున్నామని రెండు టవల్ అయితే తీసుకున్నాం. ఇవి కూడా చాలా పెద్దగా ఉన్నాయి. బాయ్ ఫ్రెండ్స్, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.